హాయ్ ఫ్రెండ్స్, భర్తకు వెజిటేబుల్ బిర్యానీకి దగ్గర సంబంధం ఉంది. ఏంటో చూద్దాం రండి.
హాయ్ అండి, welcome back to Vani Ganamaneni channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన వెజిటేబుల్ బిర్యానీ చెప్తాను. వెజిటేబుల్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. వండడం కూడా ఆల్మోస్ట్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. మన ఇంట్లో ఉన్న మిగిలిపోయిన కూరగాయలన్నీ వేసి ఆ రోజు వెజిటేబుల్ బిర్యానీ చేయొచ్చు, లేదా అదే పనిగా వెజిటేబుల్ బిర్యానీ కోసమనే కూరగాయలన్నీ తీసుకొచ్చి వెజిటేబుల్ బిర్యానీ చేస్తాము. నేనైతే మా ఇంట్లో ఉన్నాయని వెజిటేబుల్స్ చేశాను. ఒక ఆలు, ఒక క్యారెట్, బీన్స్ అన్నీ వేసి బిర్యానీ చేశాను. మా పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా లంచ్ బాక్స్లో ఇట్లా పెట్టామంటే చక్కగా తినేస్తారు. లేదా అన్నము కూర అంటే తినరు కదా. హెల్త్ వైజ్ అన్ని వెజిటేబుల్స్ తిన్నట్లు ఉంటుంది. చూద్దాము. నేను కుక్కర్లో చేశాను. ఇంకా మనం బిర్యానీ మసాలా అంతా వేసుకొని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నెయ్యి వేసామంటే గుమగుమలాడుతుంది అనేసి కొద్దిగానే వేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అన్నీ వేసాను. కావాల్సింటే కొద్దిగా కాజు వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి కొద్దిసేపు. ఆ మగ్గేటప్పుడే దాని టేస్ట్ అంతా మనకు ఆ స్మెల్ అంతా బయట వస్తూ ఉంటుంది. నేను బాస్మతి బియ్యం తీసుకొని ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. బియ్యము నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇందులో వేగేటప్పుడే కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ వెజిటేబుల్ బిర్యానీకి భర్తకు దగ్గర సంబంధం ఉందంట. ఏమంటే అన్నీ మిగిలిపోయిన కూరగాయలతో అంతా మనం వెజిటేబుల్ బిర్యానీ చేసేస్తాం కదా, అలాగే మనం ఇప్పుడంతా ఇండివిజువల్ ఫ్యామిలీసే కదా, అంతా సింగిల్ సింగిల్ ఫ్యామిలీసే ఉంటున్నారు, కంబైన్డ్ ఫ్యామిలీస్ లేదు. కొద్దిసేపు అత్త పాత్ర పోషిస్తాడు, కొద్దిసేపు ఆడపడుచులాగా, కొంతసేపు తోడుకోడల్లాగా అలా ఉంటారు కదా. కొంతసేపు కోపంగా అరుస్తారు, కొంతసేపు తిడతారు. ఆల్ ఇన్ వన్ మనల్నే తిడతారు అంతే, ఇంకెవరిని ఏం అనలేరు కదా. అందుకని వెజిటేబుల్ బిర్యానీకి భర్తకు దగ్గర సంబంధం ఉంది అంటారు. మిక్స్డ్ వెజిటేబుల్స్ లాగా మిక్స్డ్ భర్త కదా, భలే ఉంది కదా. ఇలాగే ఇప్పుడు బియ్యంతో సహా కడిగి పెట్టుకున్నాం కదా. 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాను, 3 గ్లాసులు నీళ్ళు, అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ నీళ్ళు వేసి బాగా ఒకసారి మొత్తం కలిపేసి ఉప్పు సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసిన తర్వాత విజిల్ పెట్టేసి 2 విజిల్లు వస్తే సరిపోతుంది. మనం రైస్కైనా అంతే కదా, 2 విజిల్లు పెట్టుకుంటాం. ఇది అంతే సేమ్ 2 విజిల్లు పెట్టేసి తీసేసి మనకు నచ్చినట్లు పెట్టుకొని తినడం. నేను దీంట్లోకి ఒట్టిగానే తినేయచ్చు, కానీ పెరుగు పచ్చడి చేశాను. మా పిల్లలకు పెరుగు పచ్చడి అంటే ఇష్టమని పెరుగు పచ్చడి చేశాను. ఇంకా మా వారే అందరికీ ప్లేట్లలో పెట్టి ఇచ్చారు. ఆ వెజిటేబుల్ బిర్యానీ కంటే పెరుగు పచ్చడే తినేశారు ఎక్కువ పిల్లలు. చాలా చాలా చూడు పొగలు కక్కుతూ ఉంది. అట్లా వేడి వేడిగా తిన్నామంటే ఓ ఫుల్ మజా వస్తుంది. రండి మీకు కూడా పెడతాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఏం నచ్చలేదో చెప్తే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా వెజిటేబుల్ బిర్యానీ అంటే హస్బెండ్, హస్బెండ్ అంటే వెజిటేబుల్ బిర్యానీ. ఈసారి మీకు వెజిటేబుల్ బిర్యానీ చేసేటప్పుడల్లా మీ ఆయన గుర్తు రావాలి, నిజమే కదా. వాళ్ళు అందరు కోపగించుకోకండి, ఏదో జస్ట్ ఫర్ సరదాగా అన్నాను అంతే, ఏదో అనేసా.